ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఏంటో మీకు తెలుసా? ఒక మంగళకరమైన వస్తువులు మీకు తెలిస్తే నాకు చెబుతారా? ఇవి నాకు ఒక నేస్తం కొనిపెట్టిందండి. వీటి గురించి మీకు నేను చెబుతాను. ఏంటో మీరు నాకు చెప్పండి. మరి చూస్తే చాలా బాగున్నాయి కదా. మనం విశేషమైన పూజలు చేసుకుంటాం కదా, పెద్ద పూజలు, వరలక్ష్మి వ్రతం, రామదేవుడి పూజ, తిరునాథుల మేళాల్లో వైభవలక్ష్మి వ్రతం, ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం. నోములు, వ్రతాలు, పూజలు. అలాంటప్పుడు పూజ దగ్గర బాగా ఘనంగా అలంకరించుకుంటాం కదా. మరి ఇలాంటి అయితే పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది కదా. పైగా మహాలక్ష్మికి మరి అలాగే లలితాంబకి కూడా చాలా ఇష్టం ఇవి. ఇలాంటివి పెట్టుకోవడం చాలా మంచిదని కూడా చెబుతారు. సరే, ఇవైతే నాకు నా ఫ్రెండ్ నేస్తం తీసుకొచ్చింది. అంటే ఫ్రెండో నేస్తం అని ఎందుకు అంటున్నానంటే అంత క్లోజ్గా ఉంటాం, అంత ప్రేమగా ఉంటాం కాబట్టి. ఆమె ఆడబడుసు అవుతుంది, నేను వదిన అవుతాను. మాకైతే రిలేషన్ ఉన్నది. మరి నాకులాగే ఆ అమ్మాయి పూజలు చేస్తుంది, నాకన్నా ఎక్కువే చేస్తుంది. చేసినప్పుడు నన్ను పిలవడం జరుగుతుంది. నేను వెళ్ళినప్పుడు ఆమె పూజలో ఏదో వెళ్ళినప్పుడల్లా కొత్త వెరైటీ, ఏదో కొత్త రకం ఒక ఐటమ్ ఇంకొక ఐటమ్ జాయింట్ చేస్తూ ఉంటుంది అన్నమాట. అయితే ఇలాంటివి కాకుండా ఇంకొక రకం పెట్టుకుంది తను. అమ్మ ఇవి చాలా బాగున్నాయి, ఎక్కడ తీసుకున్నావమ్మా అని అడగటం జరిగింది. అంటే నేను పలానా సాటు తీసుకున్నాను, ఇవి కాకుండా ఇంకొకటి చూశాను నేను, అవి నీకు తీసుకుంటానులే వదిన అన్నది. అమ్మ తీసుకో అన్నాను. ఆ అమ్మాయి తీసుకుని పనిగట్టుకుని, తనకు అసలు ఖాళీ ఉండదు. అమ్మాయిల్ని హాస్టల్లో వేసి వాళ్ళని వెళ్ళి చూసుకోవడం, ఇంట్లో మావయ్య గారిని చక్కబెట్టుకోవడం, ఇల్లు చక్కబెట్టుకోవడం, అస్సలు ఖాళీ ఉండదు పాపం. తీసుకున్నాను వదిన వస్తానని ఇప్పటి నుంచో చెబుతుంది. అయితే ఎట్టకేలకి ఒక వారం రోజుల కిందట పట్టుకొచ్చి ఇచ్చింది నాకు. కానీ నేను వెళ్ళి కొనుక్కున్న దాంట్లో ఉండదండి తృప్తి. నాకు అలా తెచ్చి శ్రద్ధగా డబ్బులు ఇచ్చాం కదా, తెచ్చారు కదా అనేది పక్కన పెట్టాలి. ఎందుకంటే అలా శ్రద్ధగా తేగలిగారు అంటే ప్రేమ ఉంటేనే. నాకు కావాలి అనుకోండి, పలానా చోట పూజలో చూశానండి, నాకు తెండి అంటే మా వారు తీసుకొస్తారు, తెచ్చేస్తారండి, తేరం కాదు. మళ్ళీ నాకు ఏది నచ్చుతుందో అని అందులో 4-5 రకాలు పట్టుకొచ్చి ఆ ఐటెం అలా తెస్తారండి. నాకు వెండి పువ్వులన్నా, ఏవన్నా చిట్టు గాజులన్నా, ఒక తామర పూసలన్నా అన్నీ ఆయన నాకు సమకూరుస్తారు. మరి పూజా మందిరంలో ఉన్న సామాన్లు నేను కొనుక్కున్నాయి కాక మా బాబు కొన్నాయి ఒక సగం సామాన్లు ఉంటాయి. ఎందుకు అంటే అమ్మ పూజ చేసుకుంటుంది అనుకుంటాడో ఏమో, ఏదన్నా యాత్రకి వెళ్ళినప్పుడు కానీ, తను మాల వేసుకుని శబరిమలకి వెళ్ళినప్పుడు, అంతకుముందు అంతే 3 సార్లు వేసుకున్నాడు బాబు. వెళ్ళినప్పుడు పూజలోకి నాకు పనికొచ్చేవి తీసుకొచ్చాడు, ఏనుగులతో సహా తీసుకొస్తాడండి. మరి ఇవండి గోమతి చక్రాలు కానీ, గవ్వలు, లక్ష్మీ గవ్వలు అన్నీ మా బాబు తీసుకొచ్చినవి చాలా ఉంటాయన్నమాట. నేను పూజా మందిరంలో కూర్చున్నాను అనుకోండి, ఈ పలానాప్పుడు ఇలా నా కొడుకు తెచ్చాడు పలానా యాత్రలోని పలానా శబరిమలకి వెళ్ళినప్పుడు అని నాకు గుర్తుకొస్తూ ఉంటుంది. అదే కదండి మరి ఆశీర్వాదం, దీవెన. మనం సంతోషపడ్డామనుకోండి, ఆ సంతోషం వాళ్ళకి దీవెన. ఇప్పుడు ఇవి ఉన్నాయనుకోండి, నేను పూజ చేసుకున్నాను అనుకో, పూజలో పెట్టుకున్నాను అనుకో, ఇలాగా మా ఆడపడుచుకొని పట్టుకొచ్చింది కదా నాకు అని నాకు గుర్తుకొస్తుంది కదా, ఆ అమ్మాయి గుర్తుకొచ్చేస్తుంది, ఆనందం కలుగుతుంది. అది తన కుటుంబానికి తన పిల్లలకి ఆశీర్వాదం. ఇది తప్పకుండా నేను చెప్పగలను. మరి నాకైతే ఇలాంటి పూజ వస్తువుల్లో చాలా ఆనందం కలుగుతుందండి. ఎందుకంటారా, నగలు పెట్టుకుంటేనో చీరలు కట్టుకుంటేనో ఆనందం కలుగుతుందని కలుగుతుందేమో, అలా మీకు ఉండదా అని అనుకుంటారేమో. నాకు ఎక్కువగా ఉండేది ఇలాంటి పూజా సామాగ్రిలోనే ఆనందం ఉంటుంది. నేను కొనుక్కున్న దానికన్నా ఇలాగ ఎవరికన్నా పురమాయితే తెచ్చి పెడతారు చూసారా శ్రద్ధగా, అది ఇంకా ఆనందంగా అనిపిస్తుంది అన్నమాట. మరి మాకు ఈ యూట్యూబ్ ద్వారాగా మా జ్యోతి, మరి మా అల్లుడు గారు, జ్యోతి నాకు అమ్మ అమ్మ అని పిలుస్తుంది, యూట్యూబ్ ద్వారాగానే పరిచయం అయ్యారు వాళ్ళు. అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు రామ మందిరాలు ఇచ్చారు. నేను మరి మన అభిరుచులు, Mana sampradayalu అభిరుచులు అని ఛానల్ మా కోడలు పెట్టింది. ఇలా మీ టైటిల్ బాగుంది చెయ్యండి అత్తయ్య గారు అని. అయితే ఆ రోజు మేము రామ మందిరాలు వీడియో తీసి పెట్టడం జరిగింది. నా వీడియోలు చెక్ చేస్తే అందులో ఉంటుంది. ఆ రామ మందిరం చూసినప్పుడల్లా నాకు చాలా ఆనందం కలుగుతుంది. ఇలా మా జ్యోతి ఆయన గబగబా ఎక్కడో పైన పెట్టారు పెట్లు తీసేసి, ఆ పెట్లోది పట్టుకెళ్ళండి అత్తమ్మ అత్తమ్మ అని ఎంతో ప్రేమగా పిలుస్తారన్నమాట. మా పిల్లలిద్దరికీ, మా కోడలికి, నాకు కూడా ఇచ్చారు. చక్కగా తీసుకున్న ఆ రామమందిరం చూసినప్పుడల్లా నాకు ఆయన ఎంతో అతలాకుతలమై పైకి స్టూల్ వేసుకుని ఎక్కేసి ఆ పెట్టి తీసేసి అందులో తీసేసి పట్టుకెళ్ళండి, ఇంకా ఎవరికన్నా ఇస్తే పట్టుకెళ్ళండి అత్తమ్మ అని సంబరపడిపోయి ఇస్తే అదే ఆనందం నాకు అదే గుర్తుకొచ్చేస్తుందండి. నేను చూసేటప్పటికి, ఆ రామమందిరం చూసేటప్పటికి నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇదైతే నాకు నేస్తమనే అంటానండి. మా సత్య నాకు కొని పట్టుకొచ్చి ఇవ్వడం జరిగింది. మరి పేరు వచ్చేసింది, ఏమి అనుకోవద్దని చెప్పాలి మా ఆడపడుచుకి. కొంతమందికి మరి యూట్యూబ్లో ఇష్టం ఉంటుందో లేదో తెలియదు కదండి, మరి అందుకు నా ఛానల్ అయితే అంతంత మాత్రమే అండి, ఆ భయం ఏమీ అక్కర్లేదు. చూసారా, నచ్చిందా? ఇలాంటి మీకు కూడా కావాలంటే పూజా మందిరంలో పెట్టుకోవాలంటే కొనుక్కోండి. ఎక్కడన్నా చూస్తేనే కదండి మనం కూడా కొనుక్కోగలం కదా. మరి చూడకపోతే మనకు ఎలా తెలుస్తుంది? చాలా బాగున్నాయి కదా, ఏంటో మీకు అర్థమవుతుంది కదా. మరి కొనుక్కుంటారా? నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.